రథసప్తమి ఉత్సవాల్లో భాగంగా ఫిబ్రవరి 2న నగరంలోని 80 అడుగుల రోడ్డులో జరగనున్న సామూహిక సూర్య నమస్కారాల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయుష్ సీనియర్ వైద్యాధికారి పి జగదీష్ కోరారు. శ్రీకాకుళం నగరంలోని ఆయుష్ కార్యాలయంలో తన ఛాంబర్లో సామూహిక సూర్య నమస్కారాల ఏర్పాట్లకు సంబంధించి వివిధ యోగా సెంటర్ల కన్వీనర్లతో గురువారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయుష్ సీనియర్ వైద్యాధికారి పి జగదీష్ మాట్లాడుతూ, సామూహిక సూర్య నమస్కారాల కార్యక్రమానికి సుమారు 5000 మంది యోగా సాధకులు హాజరవుతున్నారని, వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలన్నారు. అందరూ కలిసికట్టుగా కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో walkers governor Konkyana Muralidhar, Patanjali yoga convener Dumpala Chinnababu, Surya Pranava coordinator Tangi Swathi, AYUSH సిబ్బంది శేఖర్, యోగా కన్వీనర్ పాండ్రింకి మురళీకృష్ణ, శిక్షకురాలు గాయత్రి తదితరులు పాల్గొన్నారు.
సామూహిక సూర్య నమస్కారాల ఆ ప్రోగ్రాంకి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడంలో నాకు ఒక మొబిలైజేషన్ సంబంధించినటువంటి వివిధ yoga, art of living, Patanjali yoga, Pranava Surya Pranava yoga, different ఆ లోకల్ యోగా ఆర్గనైజేషన్ వారితో కోఆర్డినేట్ చేయమని కోఆర్డినేట్ చేస్తూ నేను ఈ చేస్తున్న క్రమంలో నేను కొన్ని యోగా ఆర్గనైజేషన్ వాళ్ళతో కలుపుకుంటూ మొబిలైజేషన్ కార్యక్రమం జరుగుతుంది. మాకు శ్రీ కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము ఈరోజు మన రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి యోగా సంస్థలు, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్, స్కూల్స్, కాలేజెస్కి, ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళకి వెళ్ళడం జరిగింది. వారికి ఈ యొక్క సూర్య నమస్కారాలకు సంబంధించినటువంటి ఆ యొక్క సామూహిక సూర్యాలకు సంబంధించినటువంటి ప్రోటోకాలు, వాటి మొబిలైజ్ చేయడానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఇవన్నీ కూడా మేము వారితో డిస్కస్ చేస్తూ 2వ తారీఖు ఉదయం 7 గంటలకు ఏదైతే 80 ఫీట్ రోడ్లో అనుకున్నటువంటి యొక్క వెన్యూ ప్రోగ్రామ్ దగ్గరికి, అంటే పబ్లిక్ అందరికి మేము చెప్తున్నది ఏంటంటే బస్సులు వచ్చిన వాళ్ళు కానీ లేకపోతే వెహికల్స్ ఇండివిజువల్ వచ్చిన వారు ఓ అరగంట ముందు వీరు వెన్యూ ఏదైతే 80 ఫీట్ రోడ్లో మనం అనుకున్నటువంటి వెన్యూ ప్రోగ్రామ్ ఉందో అక్కడికి ఒక అరగంట ముందు వచ్చినట్లయితే ఈ యొక్క లైన్ ఫార్మేషన్స్ వారిని చక్కగా ఆ డయాస్ ఎదురుగా కూర్చోపెట్టడానికి వారికి కూడా మాకు సహకరించిన వారు అవుతారు. ఈ యొక్క కార్యక్రమాలు ఆ యొక్క అరసవల్లి సూర్యనారాయణ దేవస్థానం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రామ్ని అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా మేము అందరికీ తెలియజేస్తున్నాము.